అట్లా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడము అది కూడా చేసింది ప్రభుత్వం. బట్ దీంతో పాటు రిక్రూట్మెంట్లు ఇవన్నీ కూడా విపరీతంగా పెంచుకున్నారు. సో ఇదంతా అండి శాంతి చర్చలు అనడం అనేది ఒక వ్యూహాత్మక విరామం మాత్రమే. తాము బలహీనంగా ఉన్నప్పుడు ప్రభుత్వంతో చర్చలు చేయాలి, తిరిగి తాము బలపడి పోరాటం చేసి ప్రభుత్వాన్ని కుప్పగూల్చి దేశాన్ని మొత్తం హస్తగతం చేసుకోవాలి. మొత్తం అంటే కాన్స్టిట్యూషన్ని, రాజ్యాంగాన్ని కూలదోసి, ప్రజాస్వామ్యాన్ని కూలదోసి పూర్తిగా దేశాన్ని వాళ్ళ చేతుల్లోపలికి తీసుకోవాలి అన్నటువంటి వ్యూహమే మావోయిస్టు వ్యూహం ఉంటుంది. మావోయిస్టు చరిత్రల గురించి, మావోయిస్టు వ్యూహాల గురించి అప్పట్లో ఉండే కాంగ్రెస్ పార్టీ వాళ్లకు, పోలీసులకు 60లు, 70లు, 80లలో అంతగా అర్థమై ఉండకపోవచ్చు. ఎక్కువ మంది పోలీసులకు అందం. ఆ తర్వాత ఒక్కొక్కరు ఐపీఎస్ ఆఫీసర్లు బయటకు వచ్చేవాళ్ళు థియరీ బాగా లోతుగా చదవడం మొదలెట్టారు, వీళ్ళ స్ట్రాటజీస్ ఏంటి అని చదవడం మొదలెట్టారు. అలాగే ప్రభుత్వాలు కానీ, ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వము 4 ఆకులు ఎక్కువే చదివింది, వీళ్ళకు మొత్తం తెలుసండి కేంద్ర ప్రభుత్వానికి. వీళ్ళ కనుక బ్రీతింగ్ స్పేస్ ఇస్తే నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్నది పక్కాగా తెలుసు. శాంతి చర్చలు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఓకే అన్నది అని అంటే నెక్స్ట్ మీరు చూసుకోండి, ఇంతకుముందు ఎంత ఉందో ఆ రిక్రూట్మెంట్లు, ఆయుధాలు సమకూర్చుకోవడం, డబ్బు అంతకంత అంతకంత పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఒక్కసారి సమాజం లోపలికి వచ్చేస్తారు, అడవుల్లో నుంచి వచ్చి మెల్లిగా ఒక్కొక్కరిని కలుస్తారు. అసలే మన సమాజంలో ఇప్పటికీ నక్సలైట్ల పట్ల ఉన్నటువంటి సానుభూతి అంతా ఇంతా కాదు. ఎందుకంటే 70లు, 80లు, 90లలో పనిచేసినటువంటి దినపత్రికలు, వామపక్ష భావజాలం ఉన్నటువంటి ప్రొఫెసర్సు ఇప్పటికీ ఉన్నారు. ఎర్రచొక్క ప్రొఫెసర్సు, కాలకూట విషవాగేశ్వరరావులు చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరి ప్రభావంలో ఉన్నటువంటి జనం చాలామంది ఉన్నారు. సో మళ్ళీ ఏం చేస్తారంటే వీళ్ళ నుంచి డబ్బులు వసూలు చేయడము, బాగా స్ట్రెంగ్తన్ అవ్వడము, వీళ్ళకి కావాల్సిన మెసెంజర్ సిస్టమ్ని స్ట్రాంగ్ చేసుకోవడము, ఇవన్నీ మళ్ళా చేసే ప్రయత్నం చేస్తారు ఆ బ్రీతింగ్ స్పేస్ లోపల. అందుకనే కేంద్ర ప్రభుత్వం ఆ బ్రీతింగ్ స్పేస్ ఇవ్వడానికి ఇష్టపడడం లేదు అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక శాంతి చర్చలకు ఓకే అన్నది అనుకుందాం, ఏ 3 నెలల తర్వాత ఎప్పుడో ఒక ప్రకటన వచ్చింది అనుకుందాం, అది కూడా కేంద్ర ప్రభుత్వం కూడా చాలా వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తుంది. ఒకవేళ ఈసారి ఏమన్నా ఓకే మేము శాంతి చర్చలకు ఓకే అంటున్నాము అన్నా కానీ వ్యూహాత్మకంగా బిహేవ్ చేస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్తో ఎట్లా బిహేవ్ చేస్తుందో మనం చూస్తూ ఉన్నాం. అంత ఈజీగా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకునే పరిస్థితుల్లో లేదు. పాకిస్తాన్ వాడు ఆల్మోస్ట్ కాళ్ళబేరానికి వచ్చాడు. కాకపోతే మిలిటరీకి సంబంధించిన